వెల్కమ్ టు అవర్ ఛానల్ హనుమన్ జయంతి రోజు ఏర్పడిన అనేక అరుదైన యాదృచ్ఛికలు ఈ రాశుల వారిపై లక్ష్మీదేవి కటాక్ష రాబోతోంది దేశవ్యాప్తంగా హనుమంతుని జన్మదినోత్సవం పండుగను వైభవంగా జరుపుకోవడానికి భక్తులు రెడీగా ఉన్నారు ఆ రోజున హనుమంతుని ఆలయంలో రామచరిత మానస్ హనుమాన్ చాలిసా పారాయణం చేస్తారు ఈ ఏడాది హనుమంతుని జన్మదినోత్సవం రోజున కొన్ని అరుదైనటువంటి యాదృచ్ఛక సంఘటనలు ఏర్పడతాయి దీంతో కొన్ని రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది అదృష్ట రాశులు ఏంటో ఇది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పంచాంగం ప్రకం ప్రకారం బజరంగబలి హనుమంతుని జన్మదినోత్సవం చైత్రమాసం పౌర్ణమిలో జరుపుకో పురాణాల ప్రకారం ఈ రోజున హనుమంతుని కేసరి అంజనీ దంపతులకు జన్మించాడు హనుమంతునితో పాటు రామునుడికి సీతాదేవిని పూజించడం శుభప్రదం ఈసారి హనుమంతుని జన్మదినోత్సవం ఏప్రిల్ పన్నెండు వచ్చింది అంతేకాదు ఆ రోజుననే అదృశిక సంఘటనలు జరుగుతాయి ఇటువంటి పరిస్థితుల్లో కొన్ని రాశులు చెందిన వ్యక్తులకు హనుమంతుని ఆశీస్సులు ఉంటాయి దీని కారణంగా ఈ రాశులు వారికి అద్భుతాలు సృష్టించబోతున్నారు ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం వీడియో అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ రాశిల వారికి హనుమంతుని జన్మదినోత్సవం రోజున ఏ ఆరు అరుదైన యాత్ర జరపడుతుందంటే పంచాంగం ప్రకారం ఈసారి చైత్ర పౌర్ణమి తిది ఏప్రిల్ పన్నెండు వచ్చింది ఈ రోజున హనుమంతుని జన్మదినోత్సవం జరుపుకుంటారు అలాగే పంచాంగం ప్రకారం రవి జయ యోగ హస్త చిత్ర జరుపుకుంటారు అంతేకాదు ఈరోజు బుద్ధుడు శుక్రుడు శనీశ్వరుడు రాహువు సూర్యుడు మీనరాశిలో ఉంటాడు దీనితో పాటు బుధాదిత్య శుక్రాదిత్య లక్ష్మీనారాయణ మాలవీయ యోగము మీనరాశిలో ఏర్పడుతూ ఉన్నాయి దీంతో మొత్తం పన్నెండు రాశులపైనే ప్రభావం ఉన్నప్పటికీ కొన్ని రాశుల వారికి మాత్రం అద్భుతాలు ఉన్నారు ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి ఋషభ రాశి వారు హనుమంతుని జన్మదినోత్సవం రోజున వృషభ రాశి జాతకులకు అపారమైన ఆశస్సులు ఉన్నాయి ఈ యొక్క సమయంలో వృషభ రాశి జాతకులు చాలా పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేసిస్తారు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉపాధి లభిస్తుంది ప్రతి రంగంలోని విజయంతో పాటు ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి వృషభ రాశి వారికి ఎప్పటి ఉన్న రావాల్సిన డబ్బులు చేతికొంతాయి అలాగే పెట్టుబడి పెట్టి మూలధన డబ్బులు కూడా పెరుగుతాయి వృషభ రాశి వారికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఏదైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకున్నటువంటి రోజులు ఉన్నాయి ఈ రోజున జరిగే అతి అద్భుతమైనటువంటి గ్రహాల కలియక ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు కలవటంతో పాటు రాష్ట్రాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ఈ రాసిన వారికి పట్టిందల్లా బంగారమేనంటూ సాగిపోబోతుంది ఏ పని చేసినా వీదే పైచేయి అవుతుంది ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అంచనాలకు మించి పురోగతి ఉంటుంది అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది ఆర్థిక పరిస్థితి ఇది వది కంటే కూడా బాగా మెరుగుపడుతుంది ఉద్యోగంలో పదోన్నతలు కలుగుతాయి వృత్తి వ్యాపారాల లాభాలను అంచనాలు మించి పెరుగుతాయి ముఖ్యంగా వృత్తి జీవితంలో బాగా యాక్టివిటీగా ఉంటారు షేర్లు స్పెక్యులేషన్స్ ఆర్థిక లావాదేవీలు విశేషంగా లాభిస్తాయి మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేర్తాయి ఏ ప్రయత్నమైన సుర అద్భుతంగా ఫలిస్తుంది కుటుంబ పరంగా కూడా ఒకటికి రెండు సుప్పరిణామాలు ఎన్నో చోటు ఉన్నాయి బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నాయో ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి కొత్త పరిచయాలు ఏర్పడతాయి ఆరోగ్యం కూడా బాగుంటుంది తొందరపట్టి ఎవరిని కూడా ఎవరిని కూడా నమ్మడం మంచిది కాదు విద్యార్థులు బాగా కష్టపడి ముందడుగు వేస్తారు ఏ ఏ పని చేస్తున్నా ఇది పైచేయి కావడానికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు వృషభరాశి వారికి ఈ యొక్క బుధాదిత్య శుక్రాదిత్య మాలవీయ రాజయోగంతో వీరి జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి పెట్టుబడులు ఏ పెట్టుబడులు పెట్టినా వీరదే పైచేయి అవుతుంది ఏ పని చేసినా వీరదే పైచేయి అవుతుంది అద్భుతమైన యొక్క యాదృశ్యం వీరి జీవితంలో ఎన్నో యోగాలను ఇస్తుంది అదృష్టం పట్టబోతున్న తర్వాత రాసి మిథున రాశి వారికి మిథున రాశి వారికి యొక్క అరుదైన యాదృశ్యకం కారణంగా ఇంకా రెండు రోజుల్లో వీరి జీవితమే మారిపోబోతుంది ఆ హనుమంతుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా వీరిపై ఉండబోతుంది ఈ యొక్క సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో మిథున్ రాసి వారికి పెండింగ్లు ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు ఆర్థిక లాభాలను పొందుతారు దీర్ఘకాలికమైనటువంటి ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు ఈ మిథున వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు నారు కాయలుగా ఉంది వృత్తి వ్యాపారాల్లో హాశించినటువంటి ఎన్నో విజయాలను చూస్తారు కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా ఉంటారు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది వీరిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి వీరి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా గణనీయంగా ఉండబోతోంది దశమ స్థానంలో రాష్ట్రాధిపతి భుజుడు ఉచస్థితిలో శుక్రునితో పాటు ఐదు గ్రహాల సంచారం చేస్తూ వలన ఉద్యోగపరంగా కూడా ఎన్నో సుపరిణామాలు వస్తాయి ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి హోదా పెరుగుతుంది ఇష్టమైన ప్రాంతానికి బదిలీ అవుతారు మంచి ఉద్యోగానికి పొందే అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగులకు ఏకకాలంలో మంచి ఆఫర్లు వస్తాయి ప్రముఖులతో సన్నిహిత వ్యక్తులతో సంబంధాలు బలపడతాయి ఏవైతే కోల్పోయారో అవన్నీ సంపాదించుకుంటారు వ్యయస్థానంలో ఉన్న గురువు వల్ల శుభకార్యాలు చేస్తారు తీర్థయాత్రలకు వెళ్లే అవహా అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి ఉచిత సహాయాల మీద వ్యయం బాగా కూడా పెరుగుతూ ఉంటుంది ముఖ్యమైనటువంటి పనులు వ్యవహారాలు కూడా ఎంతో నిదానంగా పూర్తి కావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయం ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కారమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఆహార విహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి విద్యార్థులు కూడా కొద్ది శ్రమతోనే ఎన్నో విద్యాలను సాధిస్తారు ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఎంతో సాఫీగా నిదానంగా సాగిపోబోతూ ఉన్నాయి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు ఈ రాశి వారికి ఎంతో ఆనందంగా అద్భుతంగా ఉండబోతుంది ఈ యొక్క సమయం ఏదైతే ఉందో కుంభరాశి జాతకులకు అపారమైన ఆర్థిక లాభాలను పొందుతారు కెరీర్ పరంగా కూడా చాలా ప్రయోజనాలను పొందబోతూ ఉన్నారు కుంభరాశి వారి యొక్క భవిష్యత్తు ఇది అద్భుత సమయము వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారాల్లో రాణిస్తారు పెట్టుబడి పెట్టిన సమయం అనుకూలంగా ఉంటుంది ఆర్థికంగా లాభాలు గడిస్తారు కుటుంబ సభ్యుల స్నేహితుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది అంతేకాదు ఎన్నో శుభవతలు ఇది ఆకాశాన్ని ఉన్నాయి ఇది యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కుంభరాశి వారికి ఇది ఒక ముందడుగు వేసే సమయము కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు ఐదు గ్రహాలు కలిసి ఉండటం వల్ల ఏళ్ళ శన ప్రభావం చాలా వరకు కూడా తగ్గిపోతుంది అనేక శుభపరిణామాలు చోటు చేసుకోపోతూ ఉన్నాయి అనేక విధాలుగా ధనాదాయం పెరుగుతుంది ఈ యొక్క సలహాలు సూచనల వల్ల అధికారులే కాక బంధుమిత్రులు కూడా లాభాలు పడతారు కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెళ్ళి విరుగుతాయి వెళ్ళి విరిచిపోతూ ఉన్నాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి బంధుమిత్రులతో కలిసి ముందడుగు వేస్తారు కుటుంబంలో సుఖ సంతోషాలు కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు ఉద్యోగంలో ప్రోత్సాహం కూడా లభిస్తుంది రాబోయే స్థితిగతులన్నీ కూడా మీకు అనుగుణంగా మారబోతూ ఉన్నాయి పిల్లలు కూడా వృద్ధులోనికి రాబోతూ ఉన్నారు నిరుద్యోగులు కూడా కొద్ది శ్రమతోనే ఆశించి ఉద్యోగులను చేస్తారు పెళ్లి ప్రయత్నాలు సానుకూలపడతాయి ఆహార విహారాల్లో కూడా ప్రయత్నాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి విద్యార్థులు సునాయాసంగా ఉత్తమ ఫలితాలను పొందుతారు ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగా సాగిపోతూ ఉన్నాయి కెరీర్ పరంగా కూడా ముందడుగు వేస్తారు కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా మీరు ఏదనుకున్నారో అది సాధించేటటువంటి తరుణం ముందడుగు వేయడానికి ఇది ఒక అద్య అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు మకర రాశి వారికి కూడా రాబోయే కాలం ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి ఉద్యోగంలో హోదా పెరుగుతుంది పనివారం పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది బంధుమిత్రులతో సఖ్యత సాన్నిహితంతో సాన్నిహిత్యము వృద్ధి చెందుతారు మరింత మంచి ఉద్యోగులకి మారడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి మకర రాశి వారి ఆర్థిక వ్యవహారాలు ఆర్థిక ప్రయత్నాలు కూడా చాలా బాగానే కలిసి ఉన్నాయి కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు వస్త్రాభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు వృత్తి జీవితంలో కార్యకలాపాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి కొందరు మిత్రులతో కలిసి వృత్తి వ్యాపారాలు కూడా విస్తరించేందుకు ప్రయత్నం చేస్తారు వ్యాపార లావాదేవీలు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి మకర రాశి వారికి ఇది ఒక అత్యద్భుతమైన సమయము ప్రయాణాల వల్ల కూడా లాభాలు పడతారు వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి